వెలమ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా ఆధ్వర్యంలో బతుకమ్మ మరియు దాండియా ఉత్సవాలు హన్మకొండలోని హంటర్ రోడ్ అభిరామ్ గార్డెన్స్ లో ఘనంగా నిర్వహించారు సంఘం అధ్యక్షులు డాక్టర్ నడిపల్లి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో సంఘం ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్ పోషాధికారి సిద్ధూరి స్వామిరావుతో పాటు సంఘం సభ్యులు వెలమ కులస్తులు ముఖ్యంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని తీరక్క పూలతో బతుకమ్మలను పేర్చి బతుకమ్మ పాటలు పాడుతూ దాండియా ఆడుతూ జరుపుకున్నారు ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వెలమ బంధువులు ఒక చోట కలుసుకుని కష్ట సుఖాలను పంచుకోవడం ద్వారా వారి మధ్య ఐక్యత సాన్నిహిత్యం పెరుగుతుందని అందుచేతనే సంఘం ఆధ్వర్యంలో ఇలాంటి అనేక కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతున్నదని తెలిపారు వెలమ బంధువులందరికీ ఈ సందర్భంగా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలను వెంకటేశ్వరరావు తెలిపారు మరింత ఐక్యతను పెంచడం కొరకు పరిచయాలను పెంచడం కొరకు ఇది దోహదపర్తలుగా భావించి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది ముప్పై సంవత్సరాల చరిత్రలో మన వెలుమ బాంధవుల ద్వారా ఇది మొదటి సాధ్యం నేర్చుకుంటున్నాం చాలామంది ఇందులో పాల్గొన్నట్లు చాలా సంతోషంగా ఉంది వాస్తవానికి మొదట రేపు అనుకున్నాం కానీ ఎల్లుండే సత్బద్ధమ ఉంది కాబట్టి దాన్ని పెరిఫోన్ చేసి ఈరోజు నిర్వహిస్తున్నాం అట్లాగే రెండవ తారీఖు దసరా రోజు మన సంఘం ఆధ్వర్యంలో సభ్యులందరికీ కూడా గ్రూప్ గ్రూప్ చేయడం చేయబోతున్నాం అట్లాగే వెల్మ మ్యాట్రి అని కూడా ఆ రోజు శుభదినం కాబట్టి స్టార్ట్ చేయడం జరుగుతుంది ఇదే కాకుండా జూలై ఇరవై ఏడో తారీఖు నాడు వాస్తవానికి పెద్ద ఎత్తున రైతు సదస్సు నిర్వహించుకునే ప్రయత్నం చేశాము కానీ అది నెక్స్ట్ నెక్స్ట్ మంత్ అక్టోబర్ ఎయిటీన్త్కి పోషకం కావడం జరిగింది ఆ రోజు మరి పెద్ద ఎత్తున రైతులకు అవగాహన సదస్సు నిర్వహిస్తామని ఆ రోజు మన విల్వ బిడ్డ రైతు బిడ్డ అయినటువంటి ఆర్ నారాయణమూర్తి సినిమా డైరెక్టర్ గారిని మనం చీఫ్ మినిస్టర్గా ఆహ్వానించాం వాస్తవానికి అతను ఒక రెండు మూడు రోజులలో ఇన్ఫర్మేషన్ ఇస్తా వారు రాబోతున్నారు అట్లాగే మిగతా పెద్దలు ఉన్న సమక్షంలో కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తామనే సందర్భంగా తెలియజేస్తూ ఇంకా తెలుగు బంధువులందరికీ కూడా దసరా మరియు హైదరాబాద్ శుభాకాంక్షలు తెలియజేస్తాం